హాయ్ అండి, అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే అండి, welcome back to మా ఛానల్ Me Shreshtu vlogs అండి. మా ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you so much friends. మమ్మల్ని ఈ విధంగానే సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల మేమైతే ఇంకా అంత ముందుకు వెళ్ళడానికి మీరే మాకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ముఖ్యంగా మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి. లైక్స్ అయితే చాలా తక్కువ వస్తున్నాయి, ఎత్తుకుంటుందా? తక్కువ వస్తున్నాయి ఫ్రెండ్స్, ఓకేనా? మా శ్రేష్ఠనైతే ఇదిగోండి, మా శ్రేష్ఠ ఎంత డల్లుగా ఉన్నాడో. ఇదిగో ఇక్కడ కంటికి కురుపు కూడా అయింది చూడండి, కంటి పురుగు అంటారు కదా, కంటి పురుగు కూడా పుట్టింది. 1 వీక్ అవుతుంది, హెల్త్ బాగాలేదు, స్కూల్కి వెళ్తలేడు. చాలా 1 వీక్ అంటే ఇంకెక్కువనే అవుతుంది, 9 డేస్ అవుతుంది. అసలు కొంచెం ఫీవరు, తర్వాత మోషన్స్ అట్లా, ఇంకా స్కూల్కి అయితే వెళ్తలేడు. కొంచెం వీడియోస్, లాంగ్ వీడియోస్ కూడా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడే చేసిన, సండే రోజు కొంచెం అక్కడ ఆడుకుంటున్నాడు కాబట్టి ఇంక ఈ రోజన్నా స్కూల్కి పంపిద్దాం అనుకున్నా, కానీ ఈ రోజు కూడా వెళ్ళలేదు. నైట్ మళ్ళీ జ్వరం వచ్చింది. ఇంకా జ్వరం వచ్చిన తర్వాత ఇంకా అసలు వెళ్ళలే. ఏ ఊరికి? అమ్మమ్మ వాళ్ళ ఇంటికి నుంచి మనం నిన్న వచ్చినాం. మనం ప్రతి సండే పోతాం కదా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. అద్దు, ఇప్పుడు నువ్వేం తింటావు చెప్పు. చూడండి, సిరప్ వేసినప్పుడు మాత్రమే తగ్గుతుంది, ఇంకా తర్వాత మళ్ళీ తగ్గట్లేదు. మాట్లాడు, హాయ్ అని చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు అందరూ? నేను కూడా అసలు పనికి వెళ్ళట్లేదు. ఇంక ఈయన ఏబట్టి అసలు మళ్ళీ వర్షాలు కూడా కంటిన్యూస్గా కొడుతున్నాయి కదా, అసలు పనులకు వెళ్ళడం కూడా అయితలేదు. మళ్ళీ ఇంక ఈయన ఈ రోజైనా పంపిద్దాం అనుకున్నా, కానీ పంపిద్దాం అనుకునేసరికి ఇది కన్నుది ఇంకా మార్నింగ్ లేసేసరికి ఇంకా పెద్దగా ఇట్లా కన్ను చూడరాకుండా అయింది. ఇంకా ఇక పంపించలేదు. ఆల్రెడీ వంట చేసినా ఈయన లేపుదామని లేపేసరికి ఇంకా అట్లా అయిపోయింది. అయిపోయిన వల్ల ఇంకా పంపించలేదు. మరి చూడాలి, రేపటి వరకు తగ్గితే స్కూల్కి పంపించాలి. పనులకు కూడా వెళ్ళడం లేదండి. అందరూ పిలుస్తున్నారు, వర్షం పడ్డది కదా, మందు వేయడానికి తవ్వడానికి అట్లా పిలుస్తారు, కానీ ఇంకా పనులకు కూడా ఇంకేమిటికైతే వెళ్ళడానికి కూడా వీలైతలేదు. చూడాలి మరి ఈరోజు ఇంటి దగ్గరే ఉంటాం కదా, మరి ఏం చేస్తాడు శ్రేష్ఠ అనేది. నేనైతే చూపిద్దాం అనుకుంటున్నా ఈయన అల్లరి అంతా, కానీ ఇంట్లో ఉండడు సరిగా. బయట అంటే ఇంకా కొంచెం వీడియోస్ తీయడం బయట కూడా ఇబ్బంది కదా, అందుకోసమే వీడియోస్ అయితే బయట కొంచెం ఇంకా తీయడానికి అంత ధైర్యం <laughs> సరిపోవట్లేదు. ప్రస్తుతానికైతే ఇంట్లో వరకే చూపిస్తున్నా కదా. ఇంకేనైతే ఇంటికన్నా ఉంటాడు, అసలు ఇంకా వీలు అవ్వట్లేదు. వీలైనప్పుడు కొన్ని షార్ట్స్ తీసి పెట్టుకుంటున్నా. ఒకేసారి ఫోన్ చూడద్దు, ఒక కన్ను పోయింది ఆల్రెడీ, కన్ను ఖరాబ్ అయింది. ఈ ఫోన్ చూస్తేనే ఇట్లా అవుతుంది కదా ఫ్రెండ్స్. మీరు చెప్పండి, మీరు కామెంట్ చేయండి. ఇంకా మా శ్రేష్ఠకైతే ఫోన్ చూడొద్దంటే ఇట్లా కన్ను పెట్టుకుని కూడా ఇంకా ఫోన్ చూసుడే. ఫోన్ చూడద్దు బేబీ, వాళ్ళు కొడతారు, అన్నయ్యలు అక్కయ్యలు ఉంటారు అక్కడ, ఫోన్లో చూస్తారు కదా వీడియోలు, వాళ్ళు కొడతారు. శ్రేష్ఠ నువ్వు అట్లా వేయద్దు కదా, తప్పు కదా అని వాళ్ళైతే ఇంకా కొడతారు. నేను చూసినావా?
ఒక కన్నుతోటి చూస్తావా? ఎట్లా? ఈ కన్ను ఇట్లా మూసుకుంటావా? చూసిండ్రా, ఒక కన్ను మూసుకొనట ఒక కన్నుతోటి చూస్తాడట. మరి ఇంకెట్లా చూస్తాడో. ఇంకా అద్దనంగా ఇంకా అన్నీ ఇంకా పడని ఫుడ్ అయితే తింటాడు. ఇంకా చెప్పు తింటానే లేదు. కరెంట్ లేదు, కరెంటే లేదు. ఓకేనా? ఈయన ఉంటేనైతే ఇట్లుంటుంది. ఇంకా వీడియోస్ చేయడానికి షార్ట్స్ చేసుకుందామంటే ఇంతవరకు దాకా బయటకు వెళ్ళిండు కాబట్టి కొన్ని షార్ట్స్ చేసిన, కొన్ని షార్ట్స్ చేసి అయితే పెట్టిన. చూద్దాం మరి ఎట్లుంటుంది అనేది శ్రేష్ఠతోటి చూపిద్దాం అనుకో, చూపించడానికైతే ప్రయత్నం చేస్తున్నా, కానీ వీలైతే చూపిస్తా, లేదంటే లేదు. ఓకేనా? ఇగో ఎంటికలను చూసినావు ఎట్లా చేసినావో, ఎంటికలను చూడు, ఇగో ఇట్లా చేసినావు ఎంటికలను. బుద్ధి లేదా నీకు? అట్లా వేయద్దు కదా బేబీ. లే ఇట్లా లే, నేను క్లిప్ పెట్టుకుంటావులే. దిగుతావా? దిగు. ఓకేనా? మా శ్రేష్ఠ తోట అయితే ఇట్లా ఉంటుంది. చూడాలా మరి ఈ రోజన్నా కొంచెం ఈయనతో ఏమన్నా వీడియో తీద్దామంటే, అంటే ఇన్ని రోజుల నుంచి ఇన్ని రోజులకు ఇప్పటికీ కొంచెం బెటర్గా ఉన్నాడు కాబట్టి నేను చూపిస్తున్నా. అన్నం తింటావా? ఫోన్ చూడొద్దు, ఫోన్ చూడొద్దు అని చెప్పండి మా శ్రేష్ఠకు. ఫోన్ చూస్తే ఆ కళ్ళు మళ్ళీ ఈ కన్ను ఇట్లా అయింది కదా, ఈ కన్ను కూడా అట్లనే అవుతుంది. నా షార్ట్స్కి అయితే చాలా మంది సపోర్ట్ చేస్తున్నారండి.
ఈ కన్ను మూసుకొని గిట్ల.
అట్లా చూడొచ్చా చెప్పండి మీరు? ఒక కన్ను మూసుకొనట ఒక కన్ను తోటి చూస్తారట. అట్లా చూడద్దు, కొడతారు.
C D.
First కంచి చదువు మమ్మీ.
A B C.
చదువు.
C D E F G H
చదువు మొత్తం కంటిన్యూషన్గా.
H I J K L M N O P
correct నిలుసో, ఎందుకు అట్లా చేస్తాను?
R S U
tea అద్దా? టీ చదవవా? అక్కడ టీ, ఇదిగో ఇక్కడ టీ. టీ అను.
T U V U W X Y
Good boy. W Z. Good boy. చూడండి ఇక్కడ శ్రేష్ఠకైతే నేను ఇక్కడ ఒక పేపర్ మీద, ఒక చార్ట్ పేపర్ మీద ఈ విధంగా రాసిన ఏబిసిడ్లు అయితే. ఇంకా స్కూల్కి పోయి ఇంటికి వచ్చిన తర్వాత ఇంక ఇట్లా చదువుకుంటాడు. అప్పుడప్పుడు కాసేపు ఆడుకొని వచ్చిన తర్వాత ఇట్లా చదువుకుంటాడు శ్రేష్ఠ అయితే. ఈరోజు ఇంటికాడనే ఉన్నాడు కదా, కొంచెం అట్లా అటు అటు పోయేస్తాడు, బయటకు వెళ్ళొస్తాడు, ఇంకా తర్వాత మళ్ళీ చదువుకుంటాడు. ఏ ఖరాబ్ అవుతుంది బేబీ, అట్లా చేయకు.
మళ్ళీ
అద్దు, అది మలిపద్దు, అది మార్కర్తో రాసిన నేను.
ఇక్కడ చూడండి, ఇక్కడ నువ్వు నిల్చో, ఇక్కడ ఫ్లెక్సీ దగ్గర నిల్చో. ఇక్కడున్న శ్రేష్ఠకు ఇక్కడున్న శ్రేష్ఠకు ఏమన్నా సంబంధం ఉందా? చిన్నప్పుడు ఇంత బాగుండే. ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, నువ్వు ఇక్కడ నిల్చో, మనకెళ్ళి చూడు, ఇగో నా ఫోన్కి వెళ్ళి చూడు. చూడండి ఎట్లున్నాడో, ఎట్లున్న శ్రేష్ఠ ఎట్లా అయినా చూడండి, ఎంత లడ్డు లడ్డుగా ఉండే కదా. ఫస్ట్ బర్త్డే తీసిన ఫ్లెక్సీ ఇదిగో చూడండి, అంత మంచిగా ఉన్నాడు. ఇగో ఇట్లా అయిపోయిండు మా శ్రేష్ఠ అయితే. ఇదిగో ఇటు సైడు ఇంకా ఇక్కడ కనబడుతుందా మీకు రోజ్ ఫ్లవర్ అయితే? ఇదిగోండి ఇట్లా తింటాండు, నోట్లు ఉంది అది కదానే, రోజ్ ఫ్లవర్ అది. ఇట్లున్న శ్రేష్ఠ ఇగో ఇట్లా అయిపోయిండు. కొడుకుని చూస్తే ఒక్కొక్కసారి అయితే బాధ అనిపిస్తుంది. ఈ రోజు అయితే ఇంకా శ్రేష్ఠ మొత్తం డల్గానే ఉన్నాడు, చూసారు కదా. ఇప్పుడు కాసేపు అయితే ఏబిసిడీలు చదువుకున్నాడు, కాసేపు ఆడుకున్నాడు బయట. ఇంకా డల్గానే ఉన్నాడు. నిద్ర వస్తుంది మమ్మీ అన్నాడు, కానీ ఏం తినకుండా పడుకుంటే ఎట్లా అని ఇదిగో నేనైతే కొంచెం పెరుగన్నం కలిపి పెడుతున్నా. ఇంకా శ్రేష్ఠ పాపం అయితే అసలు ఏం తినట్లేదు, కానీ పెరుగన్నం అయితే కొంచెం తింటే కొంచెం అంటే ఆయనకు హెల్త్ బాగాలేదు కదా, కొంచెం మోషన్ అది ఇది అవుతుంది కాబట్టి కొంచెం సెట్ అవుతుందేమోనని అరటి పళ్ళు తినబెడుతున్నా, పెరుగు తినబెడుతున్నా. ఇంకా ఈయనైతే పాపం చాలా డల్గానే ఉంటాడు కొడుకు అయితే. ఇప్పుడే కాసేపు టీవీ పెట్టు మమ్మీ అన్న మూల టీవీ పెట్టినా ఇంకా బొమ్మలు చూసుకుంటూనే ఉన్నాడు. ఇంకా బొమ్మలు చూసుకుంటున్నప్పుడు ఇంకా తినబెడదామని ఇంకా నేను కూడా స్టార్ట్ చేసిన. కొంచెం మెత్తగా ఉండాలి కదా అని పెరుగన్నం అయితే ఇంకా కలుపుతున్నా. పాపం చాలా అంటే చాలా ఆయన మంచిగా కడుపు నిండా తిని ఆడుకునేటోడు, అలాంటోడు తినకుండా మొత్తం ఇట్లా బక్కగా అయిపోయిండు. ఇంకా ఆయనకైతే చూడు సైలెంట్గా, అసలు ఆయన అట్లా ఉండడు. ఆయన రియాలిటీగా ఉండాలంటే అయితే మాత్రం అట్లా ఉండడు శ్రేష్ఠ, కానీ ఆయనకు సాధన అవుతలేదు కాబట్టి కొడుకు అయితే అట్లున్నాడు. ఇంకా కొంచెం తినబెట్టిన తర్వాత ఇంకా పడుకోబెడితే ఇంకా చూడాలి, మళ్ళీ మెడిసిన్ వేసి ఒకవేళ తగ్గకుంటే కూడా హాస్పిటల్ తీసుకెళ్దాం అనుకుంటున్నా. ఇంకా చూసి హాస్పిటల్ కూడా ఇంకా తీసుకెళ్ళాలి, చూడాలి. ఇంకా ఈ ఒక్క రోజుకైతే మెడిసిన్స్ వేసి ఒకవేళ తగ్గకుంటే గిన ఇంకా హాస్పిటల్కి తీసుకెళ్తా. చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈ వీడియోనైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మమ్మల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికైతే thank you అండి, thank you, thank you so much. ఇంకా శ్రేష్ఠకైతే హెల్త్ బాగుండట్లేదు కాబట్టి కొంచెం వీడియోస్ అయితే నా అయితే ఇన్ని రోజులు లేట్ అయినాయి, లేదంటే రెగ్యులర్గానే పోస్ట్ చేద్దాం అనుకున్నా, కానీ కాకపోతే ఇంకా ఈయనను చూసుకోవాలి కదా, వీడియోస్ తర్వాత అయినా ఎప్పుడైనా చేసుకోవచ్చు, కానీ ఫస్ట్ అయితే ఇంపార్టెంట్ ఇంకా పిల్లలకి ఇవ్వాలి కదా అని ఇంకా నేనైతే ఇంకా తననైతే సెట్ అయ్యేదాకా కొంచెం వీడియోస్ అయితే లేట్ అయినాయి, ఓకేనా? ఓకే మరి ఇంకా మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, సపోర్ట్ చేయండి ఇలాగానే. ఓకే మరి thank you, thank you so much అండి, thank you అండి, బాయ్.